దేవునామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా వాక్యాన్ని వింటూ బలపరచబడుతున్న మీ అందరికీ ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? మీరందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని నిత్యమును కృపగలిగిన దేవుడిని ప్రార్థిస్తూ స్తుతిస్తున్నాను. దేవుడు మీకు తోడైన దీవించునుగాక. మంచిది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న చిన్న అంశం, దేవుడు నన్ను ప్రేరేపించిన మాట, దేవుడు చెప్పమన్న మాట, నేను మీకు చేసేదను. దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుకున్న మాట ఏంటంటే, నేను మీకు చేసేదను. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి నిర్గమకాండం 23వ అధ్యాయం 27వ వచనం. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను, నీవు పోవు, సర్వదేశముల వారిని వాడగొట్టి నీ సమస్త శత్రుని ఎదుటి నుండి పారిపోయినట్లు చేసేదను. దేవుడికి మహిమ కలుగునుగాక. చదవబడిన లేఖన భాగంలోంచి దేవుడు ఈ రోజున ఈ పగటికాల సమయంలో, ఉదయకాలంలో ఆదరణ గడియ వాక్యం ద్వారా బలపరచబడుతుంది. మీతో దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నేను మీకు చేసేదను. ఏదో దేవుడు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. మీరు ఏది చేయమని అడిగారో తెలియదు, కానీ దేవుడు ఖచ్చితంగా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మనం అడగటం చేత కావాలి, కానీ ఏదైనా చేయటానికి సమర్థుడు అంటే నేను ప్రకటిస్తున్న దేవుడు. ఆయనకి ఇది నేను చేయలేను అనేటువంటి ఆలోచన ఆయన దగ్గర ఉండదు. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు వాక్యం, దేవుని బిడ్డలారా, నేను మీకు చేసేదను. ఏం చేస్తాడు, ఏమి చేయాలనుకుంటున్నాడు దేవుడు అన్న విషయాన్ని నేను చెప్తాను. మీరు భయపడొద్దు. దేవుడు నాకు చేస్తాడా, దేవుడు నా కుటుంబాన్ని చేస్తాడా, నాకు కూడా చేస్తాడా? ఎవరికైనా చేస్తాడు. ఆయన దగ్గరకు వచ్చి అడిగితే ఖచ్చితంగా చేస్తాడు. ముందు ఇంతకీ అసలు ఆయన ఏం చేయాలనుకుంటున్నాడు అన్నది మనం చదవబడిన లేఖన భాగంలో నుంచి ఉంది. 23వ అధ్యాయం, నిర్గమకాండం 23వ అధ్యాయం 27వ వచనంలో రెండు మాటలు ఉన్నాయి. ఒకటి, నన్ను బట్టి మనుషులు నీకు భయపడేటట్టుగా చేయబోతున్నా. హల్లెలూయా. ఈ రోజున దేవుడు ఏం చేస్తాడంటే మీరు రకరకాల ఆలోచన చేసుకుంటారు. అవి చేస్తాడేమో, అవి చేస్తాడేమో, ఇవి చేస్తాడేమో అనుకుంటున్నారు. కాదు కాదండి. ఏం చేద్దాం అనుకుంటున్నా తెలుసా? ఏ మనిషి అయితే నీ మీద విర్రవీగుతున్నాడో, ఏ మనిషి నీ మీద రంకెలేస్తున్నాడో, ఆ మనిషి నిన్ను చూసి భయపడే రోజులు దేవుడు తీసుకురాబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. ఆయన చేసేది ఏంటి తెలుసా అండి? నన్ను బట్టి మనుషులు నీకు భయపడేటట్టుగా చేస్తా. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు వాటి నుంచి, నువ్వు దిగులు పడవలసిన, కలవరపడాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్తున్నాడు, నేను వారిని భయపడేటట్టుగా చేస్తా. రెండవది ఆయన చేస్తానన్నది ఏంటో తెలుసండి? అదే 23వ అధ్యాయం నిర్గమకాండ 27వ వచనం మాట, నీ శత్రువులు నీ ఎదుట పారిపోయేటట్లు చేస్తా. దేవుడికి మహిమ కలుగునుగాక. రెండవది దేవుడు మన జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడో తెలుసండి?
ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో, ఎవరైతే నీకు బండలాగా నీకు ఎదురుగా ఉంటున్నారో, వారు నీకు గుదిబండలాగా తయారైపోయారో దేవుడు మాటిస్తున్నాడు. నీ వాక్యం అంటే నీతో దేవుడు చెప్తున్నాడు, నీ శత్రువులు నీ ఎదురు లేకుండా చేస్తా. దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఇంకెందుకు భయపడతావు? ఇంకెందుకు కలవరం చెందుతావు? ఇంకెందుకు దిగులు పడతావు? ధైర్యంగా ఉండు. దేవుడు వీటన్నిటినీ నీ జీవితంలో చేసి దేవుడు నిన్ను ఖచ్చితంగా దేవుడు దీవించునుగాక. హల్లెలూయా. అయితే ఎందుకు ఆయన చేయాలంటే అసలు మనం ఏం చేయాలి? ఎవరికి చేస్తాడు? ఎవరికి చేస్తాడంటే అదే నిర్గమకాండము 23వ అధ్యాయంలో 15వ వచనంలో ఒక మాట ఉందండి. దేవుని యొక్క వాక్యంలో చదవబడుతున్న మాట, ఎవరైతే దేవుని మందిరానికి ఎవడైతే ఒట్టి చేతులతో రాకుండా దేవుని మందిరాన్ని నిండైన చేతులతో వస్తారో దేవుడు వారు కోరుకున్నవన్నీ దేవుడు జరిగించునగాక. 15వ అధ్యాయంలో ఉన్న మాట, నా సన్నిధికి ఎవడును ఒట్టి చేతులతో కనబడకూడదు. ఈరోజు చాలామంది ఒట్టి చేతులతో వస్తూ ఉంటారు. ఒట్టి చేతులతో అంటే డబ్బు తీసుకుని రావడానికి కాదండి. ఒట్టి చేతులతో అంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకుని దేవుని మాటలు పట్టుకుని ఎవరైతే వస్తారో దేవుడు వారికి ఈ మేలులని దేవుడు చేయునుగాక. బైబిల్లో మనందరూ తెలిసిన సౌలు గారు ఉన్నాడండి. ఏమండి, దైవజనుడు సమూయేలు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడు? ఒట్టి చేతులతో వెళ్ళాడండి? లేదండి, ఆయన నిండైన చేతులతో వెళ్ళాడు. దేవుడు ఆయనకి మేలు చేసెను. ఈ రోజున దేవుని బిడ్డల దేవుడు చెప్తున్నాడు, నేను మీకు చేయాలనుకుంటున్నాను, ఏం చేయాలో చెప్పాడు. నీ ఎదుటిన శత్రువులను పారదోలుతానంటున్నాడు. నువ్వు ఎవరికైతే భయపడదు వారిని దూరం చేస్తా అంటున్నాడు. దేవుని మందిరానికి ఒట్టి చేతులతో రా, మాకు గనుడుగా రా. దేవుడు ఈ మేలులన్నీ నీ జీవితంలో దేవుడు చెయ్యనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల మా తండ్రి, నీ స్తోత్రాలు. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాట్లాడారు. మా పిల్లలకి మీరు ఏమైతే చేయాలనుకుంటున్నారో నేను మీకు చేసేదను అని చెప్పారు. ప్రభా, ఏం చేస్తారు మీరు మాట్లాడారు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఈ వాగ్దానాలు, ఈ మాటలని మా బిడ్డల జీవితంలో జరుగునుగాక. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపబడునుగాక. ఎవరు ఒట్టి చేతులతో కాకుండా బలమైన చేతులతో నీ సన్నిధికి వచ్చి నిన్ను మహింపరిచే వరకు నిలబెట్టమని యేసునామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి మీకు ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదరణ గడి అనేటువంటి ఈ దైవికమైన కార్యం ద్వారా మీరు అందరూ బలపరచబడుతున్నారని నేను ఎంతో నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అలాగే మీకు ఎవరికైనా ప్రార్థనా సూత్రం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేయండి. మీ కొరకు నిత్యము ఏ టైం అయినా సరే, అర్ధరాత్రి అపరాధి అయినా సరే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ధైర్యంగా మాకు ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.